SAMADHANA
Praise the Lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం బాగున్నాం బ్రదర్? బాధలు, గాయము, కన్నీరు, మోసాలు, అబద్ధాలు, నిందలు, అవమానాలు. ఎందుకు బ్రదర్ దేవుడు అనుమతిస్తున్నారు ఇవన్నీ? తెలుసుకోవాలనుందా? అయితే ఈ రక్షణ సువార్త వినండి. దానికి ముందుగా వినే చెవులని, గ్రహించే మనస్సుని దేవుడు మీకు అనుగ్రహించాలి అని అంటే ఈ ప్రార్థనలో పాల్గొనండి. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మా జీవితాన్ని సజీవత్వంతో ఆశీర్వదించినందుకు ఎంతో వందనాలు. అనేక బిడ్డలు ఈ రోజు దినాన్ని చూడలేని వారు ఉన్నారు. అనేక మంది ఐసీయూలో సీరియస్ కండిషన్స్లో ఉన్నవారు. ప్రభువా, మాకిచ్చిన అర్హతను బట్టి ఎంతో వందనాలు. ఐసీయూలో సీరియస్ కండిషన్లో ఉన్న బిడ్డలని యేసు అనుచరులకు అనేక బిడ్డలు పంపిస్తున్న ప్రతి ప్రార్థన అవసరతని Sharon aunty, Pramila aunty, Supreeth, Tanushree, Indra Divakar aunty, Victoria అమ్మ, Satyaprakash uncle, promotion, Prabhakar uncle, Prasanna aunty, Kausalyamma గారు, రాధా గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. కాంతమణి గారు, రిచి, సంధ్యమ్మ కుమార్తె కొరకే, గర్భఫలం లేని వారు, వివాహం కాని వారి కొరకే, రక్షణ లేకుండా వ్యసనాలకు అలవాటైన వారు, వీరందరినీ జ్ఞాపకం చేసుకుని వీరితో పాటు యేసు అనుచరులకు పంపించిన ప్రతి ప్రార్థన అవసరతని వాటిలో ప్రాముఖ్యమైనవి తండ్రి. తిమోతి గారు ఉద్యోగం కొరకే ప్రభు, మంచి భవిష్యత్తు, వివాహాల కొరకే, షారోన్ ఆరోగ్యం కొరకే, వినోద ప్రభు వివాహం కొరకే, విజయ్ బాబు గారు ఎగ్జామ్ రాశారు, మంచి మార్క్స్ తో పాస్ అయ్యేవారు కోరుకున్న జరుగులాగున, నరేష్ వివాహం కొరకే, అకుల ప్రసాద్ రక్షణ కొరకే, ద్వరాజు గారు ఉద్యోగం ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల కొరకే, సునీల్ ప్రియాంక గర్భఫలం కొరకే, నీలిమ వివాహం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. వీరందరినీ మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, బలపరిచి నడిపించి దీవించమని మేము వేడుకుంటున్నాము తండ్రి ప్రభా. అదేవిధంగా ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, కన్నీరుంది, బాధ ఉంది, నష్టము పోయాము, మోసపోయాము ప్రభా. మా జీవితాల్లో కృంగిపోయే పరిస్థితి, నిరాశ నిస్పృహ కలిగిన పరిస్థితులు ఉన్నాం. ఎందుకు ప్రభా? దీని వెనుక ప్రభా మీ అపారమైన ప్రణాళిక ఉంది ప్రభా. కీడులోంచి మేలు చేయగలిగిన దేవుడు మీరు ఒక్కరే ప్రభా. చీకటి జీవితాలను వెలుగులోకి నడిపించే దేవుడు మీరు ఒక్కరే ప్రభా. ఇంత గొప్ప ఆత్మీయ సత్యంలోకి మేము నడిపింపబడాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. కాబట్టి ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరుస్తున్న మా ప్రియులు, మా ఆప్తులు సిస్టర్ గారు ప్రభావ బెంగళూరు కర్ణాటక నుంచి ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేశారు, సహాయపడ్డారు. అమ్మగారిని, వారి కుటుంబాన్ని, వారి కుమార్తె వివాహం జరిగింది, ఆ బిడ్డ యొక్క జీవితాన్ని, భవిష్యత్తుని, కుటుంబ జీవితాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా. అమ్మగారు మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి ఎవరైతే ఈ వాక్యాన్ని విని రక్షణ పొందాలని తీర్మానం తీసుకోబోతున్నారో, ఎవరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో వారందరికీ మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము తండ్రి, నువ్వు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించునని దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 16వ వచనం. అదేవిధంగా మీరు ఇస్తున్న ఆజ్ఞ, కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 21వ వచనం. ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానం మా జీవితాల్లో నెరవేరే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని మీరు నడిపించమని ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని బోధించబోతున్న నాతో మాట్లాడండి. ఏ ఒక్క వ్యర్థమైన మాట నేను మాట్లాడకుండా ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకునే విధంగా ఈ వాక్యం ఉండులాగున సహాయపడమని, వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో ఆత్మీయంగా బలపడి ఆశీర్వాదకరంగా రక్షణలోకి నడిపించే విధంగా ఉండులాగున సహాయపడమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? కుటుంబంలో, వ్యక్తిగత జీవితంలో, వైవాహిక జీవితంలో పరిస్థితులు బాగా ఉన్నాయా? అక్కయ్య, అన్నయ్య, తమ్ముడు, చెల్లెమ్మ, మీరు తింటున్నారా? అంకుల్, ఆంటీ, మీ జీవితాల్లో చింత ఉంది. చేతులు దాటిపోయే అదుపు తప్పిపోయిన జీవితాలు, అదుపు తప్పిపోయిన వైవాహిక జీవితాలు, నా అదుపు తప్పిపోయిన వ్యసనాలలో మీరు జీవిస్తున్నట్టున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. తినడం మానేయడం, మొవ్వాసుగా ఉండడం, అలిగి జీవించడం, బాధపడుతూ ఉండడం, ఏడుస్తూ ఉండడం పరిష్కారం తెస్తాయా? ఏవి కూడా తీసుకొని రావు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సింది, కీడు నుంచి మేలు చేయగలిగిన దేవుడు మన దేవుడు. మన జీవితాల్లో చీకటైనా వెలుగైనా ఆయన స్వాధీనంలో ఉన్నాయి అనేది మనం గుర్తించుకోవాలి. చీకటి లేకపోతే వెలుగు విలువ మన జీవితాల్లో తెలియదు. చీకటి ఉన్నా చీకటి తర్వాత వెలుగు వస్తుంది అనే ఒక విశ్వాసం, నిరీక్షణ మన జీవితాల్లో కలిగి ఉండాలి. సమస్తం ఆయన చేతుల్లో ఉన్నాయి, మన జీవితం కూడా ఆయన చేతుల్లో ఉన్నాయి అనేది మనం విశ్వాసంతో గ్రహిస్తున్నామా? ఈ దృశ్యాన్ని చూడండి. ఈ దృశ్యాన్ని మీరు గమనిస్తే ప్రతి ఒక్కరు ఏదో ఒక రీతిలో చూసుండొచ్చు, కొంతమంది ఇది కూడా చేస్తుండొచ్చు. కైట్ అంటారు కదా, ఇక్కడ తెలంగాణలో అయితే పతంగ అని అంటారు, లేకపోతే గాలిపటం అని అంటారు కదా. ఇది పైకి ఎగరాలి అని అంటే ఒక తాడు తనకి కట్టి ఉంటేనే, అది కూడా ఒకరి చేతిలో ఉంటేనే అది గాలిలో ఉంటుంది. అదే కానీ ఆ తాడు కానీ ఆ దారం కానీ దాన్ని పట్టుకునేవారు ఎవరు లేకపోతే అది ఎగురుతూ ఎగురుతూ ఎక్కడొక్కడో సతికిలి పడిపోతుంది. మానవుని జీవితం కూడా అంతే. మన జీవితంలో ఆశీర్వదింపబడాలి అని అంటే ఆ తాడు అనేది దేవుని చేతుల్లో ఉండాలి. అప్పుడే మనం పైకి ఎగురుతూ ఉంటాం. నాకు దేవుడు వద్దు, నాకు ఎవరు వద్దు అని అన్నాం అనుకోండి, మన జీవితాలు ఎగురుతూ ఎగురుతూ పడిపోతుంటాం. కానీ ఎప్పుడు కూడా ఒక ఉన్నత స్థాయిలో, లేకపోతే శాంతి సమాధానాలు సంతోషాల్లో ఉండాలి. వర్షం వచ్చినా తుఫాన్ వచ్చినా మనం సరిగ్గా ఉండాలి. గాలి ఎటో అటు మనల్ని తీసుకొని వెళ్ళిపోయి మనకు అవసరం లేని వైపు తీసుకొని వెళ్తున్నా ఈ గాలిపటం ఒక సరైన స్థిరత్వంతో ఉండాలి అని అంటే ఆ తాడు దాన్ని ఎగిరేసే వారి చేతుల్లో ఉండాలి. మానవుని జీవితం కూడా దేవుడి చేతుల్లో ఉంటేనే కీడు నుంచి మేలు చేయగలిగిన దేవుడు మన తోడున్నారు. అవిశ్వాసంగా జీవిస్తున్న వారు వారి చేతుల్లో మోసపోయి, వారి చేతుల్లో అబద్ధపు మాటలకి, తీయటి మాటలకి లొంగిపోయి హృదయాన్ని గాయం చేసుకున్న వారి జీవితాల్లో అలాంటి వాటి నుంచి తీపి జీవితంలోకి నడిపించగలిగిన దేవుడు మన దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యంలోకి మనం నడిపింపబడాలి. కాబట్టి ఈరోజు మీరే పరిస్థితుల్లో ఉన్నా, దేవుని అందు నమ్మకం కలిగి ఉండండి, దేవుడి అందు నిరీక్షణ కలిగి ఉండండి. మీ జీవితాల్లో ఎలాంటి కీడు, ఎలాంటి బాధ, ఎలాంటి గాయం లాంటి పరిస్థితుల్లోంచి మధురమైన జీవితాల్లోకి దేవుడు మిమ్మల్ని నడిపించును గాక. ఆ విధంగా నడిపించాలని మీ ప్రియతమన్న, మనందరి కుటుంబంలో కన్నలాంటి వారు, మనందరికీ ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులని ఈ పరిచర్య మీ కొరకు ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు మేము ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. మీ జీవితాల్లో కీడు కలిగిన పరిస్థితులు, గాయాలు, హృదయ వేదన, మోసపోయారు, కన్నీరు గార్చే పరిస్థితులు మీరుంటే అలాంటి పరిస్థితుల్లోంటి మధురమైన జీవితంలో మీరు నడిపింపబడాలి అని చెప్పి మీ కొరకు యేసు అనుచరులని కుటుంబం, మీ కుమారులం, తోబుట్టులం, స్నేహితులం, మీ కుటుంబంలో సభ్యులంటే జాన్ స్పర్జన్ గారు, భక్త సింగ్ అనే నేను మీ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవుడు ఈ రీతిలో మీ జీవితాల్లో మధురమైన జీవితాన్ని దేవుడు అనుగ్రహించి కీడు నుంచి మేలు చేసే విధంగా దేవుడు మిమ్మల్ని నడిపించి దీవించునుగాక. ఆమేన్. మనం హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ లో యెషయా గ్రంథం 45వ అధ్యాయాన్ని మనం ధ్యానించబోతున్నాం. అతను అనే మాటతో ప్రారంభమైంది, అనగా దీనికి ముందు ఇంకా ఏదో ఉంది. మనం 44వ అధ్యాయాన్ని ధ్యానించినప్పుడు చివరి వచనం 28వ వచనంలో గమనిస్తే నా కాపరి అనే మాట రాయబడింది. తర్వాత నా అభిషేక్తుడు కోరేషు అనే మాట రాయబడింది. ఇంగ్లీష్లో సైరస్ అనే మాట ఉంది. ఇక్కడ మనం గమనించవలసింది ఏంటిదనగా, దేవుడు యెషయా ప్రవక్త ద్వారా ఈ సైరస్ అనే వ్యక్తి జన్మించబోతున్నాడు అనేది సుమారుగా 150-200 సంవత్సరాల ముందుగానే రాయిపించారు. ఇక్కడ మనం గ్రహించవలసింది, ఈ సైరస్ అనే వ్యక్తికి ప్రవక్తన, దేవుడు దాసుడా, లేకపోతే విశ్వాస కాదు. పర్షియా దేశానికి రాజుగా నియమింపబడ్డాడు. ఈ రాజుగా నియమింపబడ్డ విషయాలు దానియేలు గ్రంథం 5వ అధ్యాయంలో మనం ఎంతో ప్రాముఖ్యంగా గమనించగలుగుతాం. ఇక్కడ నేను చెప్పే మాట, బైబిల్లో ఈ అధ్యాయంలో ఒక అన్యుణ్ణి అభిషేకింపబడ్డాడు అనే మాట రాయబడింది. హీజ్ అనాయింటెడ్ అనే మాట రాయబడింది ఇక్కడని. ఇప్పుడు మనకు వచ్చే ఒక ప్రశ్న, బ్రదర్, దేవుడు ఎందుకు ఆయనని అభిషేకించారు? ఒక అన్యుణ్ణి దేవుడు ఎందుకు అభిషేకించారు? ఒక అన్యుణ్ణి ఎందుకు కాపరిగా అనే మాట రాయబడింది, మాట్లాడబడింది అనేది మనం ఇక్కడ గమనించే ముందుగా కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలి. మన తలంపులు ఆయన తలంపులు లాంటివి కాదు. ఆయన తలంపులు మన ఊహకి అందని తలంపులు అనేది మనం గ్రహించాలి. ఆయన కీడులోంచి మేలు చేయగలిగిన గొప్ప దేవుడు అనేది మనం గ్రహించాలి. ఈ విషయాలు చాలా ప్రాముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాలి. మన జీవితాలు అనేక మార్లు ప్రశ్నలు వస్తూ ఉంటాయి. కీడు నుంచి మేలు ఎలా చేస్తారండి? మా బాధలు, మా గాయాలు, మా జీవితాల్లో ఉన్న మారాలాంటి పరిస్థితులను మధురంగా ఎలా చేయగలుగుతారండి అని చెప్పి మన జీవితాల్లో రావచ్చు. ఇశ్రాయేలు ప్రజలు ఎప్పుడైతే దేవుడికి వ్యతిరేకంగా జీవిస్తూ వచ్చారో బబులోన్ దేశం వారిని స్వాధీనపరుచుకున్నారు, బానిసలుగా వారిని చేసుకున్నారు. కానీ దేవుడి యొక్క అనాది సంకల్పంలో మానవుడు ఊహించని రీతిలో, మానవుడు ఆశ్చర్యపోయే విధంగా తలంచని రీతిలో దేవుడు ఒక వ్యక్తిని ఏర్పాటు చేశారు వారికి బానిసత్వం నుంచి విడుదల.
అది ఎవరు అనగా కోరేషు అనే రాజు అనేది మనం గ్రహించాలి. ఈ బైబిల్ ఎంత సత్యమైంది అనేది మీరు గ్రహిస్తే, బైబిల్లో ఉన్న ప్రవచనము ఉన్నది ఉన్నట్టుగా నెరవేరే ప్రవచనం. ఇది ఎవరు వింటున్నా మీరేమనుకున్నా నేను బాధపడే పరిస్థితి లేదు, కానీ బైబిల్లో ఉన్న ప్రవచనం ఉన్నది ఉన్నట్టుగా నెరవేరే ప్రవచనం. The Bible prophecy is too right, too right. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఇక్కడ ఉన్న యూనిక్నెస్ ఏంటిదో తెలుసా? ఈ ప్రవచనంలో ఫలానా రాజు వస్తాడు అని రాసుంటే వేరేగా ఉండేది. రాజు పేరుతో సహా 150 నుంచి 200 సంవత్సరాలు ముందుగానే యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ఈ ప్రవచనాన్ని బయలుపరిచారు. ఇక్కడ మనం గ్రహించవలసింది, దేవుడు ఎందుకు, మనకు వచ్చిన ప్రశ్న కదా, ఎందుకు కోరేషును ఎంచుకున్నారు అనే ప్రశ్న. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదనగా, దేవుడు కీడు నుంచి మేలు ఎంత గొప్ప రీతిలో చేస్తారంటే మన ఊహకి అందవు. ఆయన తీసుకునే మార్గాలు కానీ, ఆయన మెథడ్స్ కానీ, ఆయన ప్లాన్స్ కానీ మనకు అందవు. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదనగా, ప్రతి కీడు వెనుక దేవుడి యొక్క ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక వెనుక మనకు ఒక ఆశీర్వాదం ఉంది అనేది మనం గ్రహించాలి. దీంట్లో మనం గ్రహించవలసింది దేవుడి యొక్క ప్రేమని గ్రహించాలి. కీడొస్తుంది, చీకటి వస్తుంది, వెలుగు కూడా ఉంటుంది. ఈ చీకటిలో ఉన్నప్పుడు దేవుడు ప్రేమని గ్రహించి దేవుడి యందు నమ్మకంగా జీవిస్తే వెలుగు తప్పనిసరిగా మన జీవితాల్లో మనం చూస్తాము అనేది గ్రహించాలి. ఇక్కడ మీరు గ్రహిస్తే కోరేషు, మీరు అనుకోవచ్చు, కోరేషుని అభిషక్తుడుగా అనడం ఏంటిది, లేకపోతే కోరేషు నా కాపరి అనే విధంగా అనడం ఏంటిది అనేది మీరు అనుకోవచ్చు. మీలో కొంతమందికి ఒక ప్రశ్న కూడా రావచ్చు. దానికి ముందుగా నేను 3 పాయింట్లు, మొదటి 7 వచనాలలోనే 3 పాయింట్లు మీకు తెలుసు కూడా ఇవి, కానీ మొదటి 7 వచనాలలోనే నేను 3 పాయింట్లు నేను చెప్తాను. మొట్టమొదటి పాయింట్ మీరు గమనిస్తే ఆయన ప్రణాళిక, the plan of God అనేది మనం ఇక్కడ గ్రహించాలి. కోరేష్ అనే వ్యక్తి దేవుడిని ఎరగనివాడు, దేవుడిని విశ్వసించనివాడు. కానీ కోరేష్ అనే వ్యక్తిని దేవుడు ఎంచుకొని అభిషేకించింది అనగా దేవుడి ప్రజలను బట్టి. మీరు ఈ 7 వచనాల్లో గమనిస్తే దేవుడు ఎందుకు ఆయనను వాడుకున్నారు? మన కోసం. God used Cyrus for his people. మన కోసము ఆయనను వాడుకున్నారు. మన కోసము మన జీవితాలు తిరిగి బాగుపడాలి, మన జీవితాలు తిరిగి కట్టబడాలి. మన అనగా he wants to repair our lives, he want to rebuild our lives because of us. మన కోసము మన జీవితాలు కీడు లాంటి పరిస్థితుల్లో బానిసత్వంలో ఉండి పాపపు జీవితంలో ఉన్నప్పుడు అవి తిరిగి కట్టబడాలి, తిరిగి మంచిగా అవ్వాలి అని చెప్పి, బాగుపడాలి అని చెప్పి దేవుడు కోరేష్ అనే రాజుని ఎంచుకున్నాడు. అది ఆయన ప్రణాళిక అనేది మనం గ్రహించాలి. మీలో ఒక ప్రశ్న రావాలి, అంటే దేవుడు కీడుని సమర్థిస్తున్నారా బ్రదర్ అని మీరు అడగవచ్చు. నో, దేవుడు ఎప్పుడు కూడా పాపాన్ని సమర్థించరు, ఎప్పుడు కూడా పాపాన్ని ప్రోత్సహించరు అనేది మనం గ్రహించాలి. బబులోను రాజులు ఎందుకు రాజ్యమేలారు ఇశ్రాయేలు ప్రజలు? ఎవరిని బట్టి? దేవుణ్ణి బట్ట. దేవుడు అనుమతించారు. ఎందుకు? దేవుడు ప్రేమని రుచి చూచినప్పటికీ, దేవుడు అద్భుత కార్యాలు మనం చూసినప్పటికీ, దేవుడు ఇంత గొప్ప రీతిలో మానవుడిని ఆశీర్వదించినప్పటికీ మానవుడు చేసింది దేవుడు వ్యతిరేకంగా జీవించడమే. కాబట్టి God is never a representative of evil. దేవుడు ఎప్పుడు కూడా పాపాన్ని కానీ వాటిని సాతానుని కానీ సమర్థించడు, ప్రోత్సహించరు. కానీ కీడులోంచి మాత్రం దేవుడు మేలు చేస్తారు. మీరు ఇది గ్రహించాలి. From every evil God will bring out the good అనేది మనం ఇక్కడ గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఇక్కడ కోరేష్ అనే వ్యక్తికి దేవుడి గురించి తెలియదు, దేవుడి యందు విశ్వాసం లేదు. కానీ దేవుడు ఆయనని ఎంచుకొని ఆయనని నడిపించారు, ఆయనని ఆశీర్వదించారు, ఆయనని బలపరిచారు, ఆయనని వాడుకున్నారు. God anointed him, God guided him, God blessed him and God used him. దీని నుంచి ఎక్కువగా దానియేలు గ్రంథం 5వ అధ్యాయంలో మీరు గమనించగలుగుతారు. నేను చెప్పే మాట ఇక్కడ మీరు గమనిస్తే, కీడు లాంటి పరిస్థితుల్లో ఉన్నాము, బాధ కలిగింది, విరిగి నలిగిపోయిన పరిస్థితుల్లో ఉన్నాము, మన జీవితాల్లో ఇంకా నా జీవితం ఎందుకనే ఆలోచన కలిగిన పరిస్థితుల్లో ఉన్నాం. మీరు చాలా మంది జీవితాల్లో గమనిస్తే లోకరితమైన వాళ్ళు డిప్రెషన్లు ఉండే కంటే ఆత్మీయంగా జీవించే వాళ్ళే ఎక్కువగా డిప్రెషన్లో ఉంటారు. దేవుని వాక్యం తెలిసిన వారు, దేవుడి ప్రేమని రుచి చూచిన వారే ఎక్కువగా నిరాశ నిస్పృహలో ఉండి దేవుడు లేనట్టే వారి జీవితాల్లో మనము విశ్వాసంలో జీవిస్తుంటాం. మన జీవితాల్లో ఎంత బాధ కలుగుతుంటే దేవుడు వచ్చేస్తే అయిపోతుందిలే అనే విధంగా. నేను కూడా కొన్ని మార్లు దేవుడు రాకడా ఇంకా ఆలస్యం కాకుండా వచ్చేస్తే బాగుండులే అనే ఆలోచన మన జీవితాల్లో ఉంటుంది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, behind everything, every pain, every hurt, every wound, ప్రతి బాధ వెనుక, ప్రతి గాయం వెనుక, ప్రతి మన జీవితంలో విరిగి నలిగిపోయిన పరిస్థితుల వెనుక దేవుడు ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళికలో కీడు నుంచి దేవుడు మేలు చేసే ప్రణాళిక ఉంది అనేది మనం గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, దేవుడు ఎన్నడూ కూడా బబులోన్ రాజులు ఎప్పుడు ఇశ్రాయేలు ప్రజల్ని ఏలాలని దేవుడు ఎప్పుడు కోరుకోలేదు. దేవుడు మానవుడికి ఇచ్చిన స్వేచ్ఛలో మానవుడు దేవుడికి భయభక్తులతో ఉండేది పోయి పాపపు జీవితాన్ని జీవించడాన్ని బట్టి బబులోని వారిని అనుమతించారు. వారు పాపంలో జీవించారు, పశ్చాత్తాప పడ్డారు, దేవుడి కొరకు జీవించాలన్న ఆలోచన కలిగి ఉన్నారు. దేవుడు ఏమి చేశారంటే కోరేష్ అనే వ్యక్తిని లేవనెత్తారు. ఆయనను ఒక కాపరిగా ఆయనను అభిషేకించి ఇశ్రాయేలు ప్రజల్ని కాపాడడానికి, కీడులో జీవిస్తున్న వారిని తిరిగి మేలులో కనగా యెరూషలేం పట్టణంలో నివసించి వారి జీవితాలను బాగు చేసి తిరిగి కట్టడానికి దేవుడు ఆయనని ఎంచుకున్నారు. ఇక్కడ ఇంకొక విషయాన్ని మనం ప్రాముఖ్యంగా గమనించవలసింది, ఎలా సాధ్యమైంది?
ఆయన ప్రణాళికలో బబులోన్ లాంటి అంత శక్తివంతమైన సామ్రాజ్యంపై విజయం పొందుకోవడం ఎలా? బబులోన్ ఎంత శక్తివంతమైనదో తెలుసా? మీరు ఒక్కసారి మీరు గమనిస్తే, మీరు మొదటి వచనం రెండో వచనం మీరు గమనిస్తే ఇత్తడి ద్వారాలు అని ఉన్నాయి, బ్రౌన్స్ గేట్స్ అని ఉన్నాయి, వాల్స్ అని ఉన్నాయి. ఇవన్నీ ఎలా బ్రదర్? నేను ఇందాక ఒక మాట అన్నాను, మీరు గుర్తుపెట్టుకోవాలి. Bible prophecy is too correct. ఎంత సత్యమైనది అంటే, ఎంత స్పెసిఫిక్గా ఉన్నాయి అని అంటే, మీరు చరిత్రను ఒకసారి మీరు గమనిస్తే బబులోన్ గోడలు 32 ఫీట్ స్ట్రెచ్. అంటే మీరు ఎప్పుడైనా రోడ్ చూస్తే ఏ విధంగా ఉంటుంది, 32 ఫీట్ రోడ్డు ఏ విధంగా ఉంటుంది, అంత వెడల్పుగా ఉండేది. అది హైట్ ఉండి ఆ 32 ఫీట్ వెడల్పులో 6 గుర్రపు రథాలు ఒక పక్కకు ఒకకి నడిసే అంత పెద్దగా బబులోన్ గోడలు ఉంటాయి. ఆ బబులోన్ గోడలు చుట్టూ 4 దిశలు, ఒక్కొక్క దిశ సైడు 25 ఇనుప ద్వారాలు ఉన్నాయంట. అంటే 4 దిశలు కలిపితే 100 ద్వారాలు ఉన్నాయి. ఇలాంటి బలమైనది, ఇలాంటి శక్తిమైన బబులోన్ దేశానిపై విజయాన్ని పొందుకోవాలి అంటే మానవుడికి అసాధ్యమైనది. మీరు ఆలోచించాలి. ఇంత 32 ఫీట్ ఉన్న ఈ గోడలపై రథాలు ఒకదాని పక్కకు ఒకటి నడిచే అంత వెడల్పు, అంత బలమైనవి, చుట్టంతా 4 దిశలుగా ఉన్న వైపు ఇత్తడి తలుపులు, ఇనుప గడియలు ఉన్నాయి అనంటే 100 ఉన్నాయి. ఎలా జయించాలి? దేవుడు అక్కడ అంటున్న మాటను మీరు గ్రహిస్తే, ముందుగా నేను వెళ్ళి అక్కడ ముయ్యబడ్డ గోడలు నేను తెరుస్తాను, ఎత్తైన స్థలాలను నేను లెవెల్ చేస్తాను, అక్కడ ముయ్యబడ్డవి ఇంకా తెరవలేని వాటిని నేను నాశనము చేస్తాను అనే విధంగా దేవుడు అంటున్న మాట. This is the plan of God in your life అనేది మనం గ్రహించాలి. మన జీవితంలో మనుషులు మనల్ని మోసము చేస్తారు అనేది మనం గ్రహించాలి. ఈ మనుషులు మనల్ని మోసం చేసినప్పుడు, ఆ తీయటి మాటలలో ఆ వలలో పడిపోయి మనం వీళ్ళే ప్రపంచం అనుకునే విధంగా జీవించినప్పుడు, మన వైవాహిక జీవితంలో కొన్ని ద్వారాలు, భర్త యొక్క హృదయ ద్వారాలు మొయ్యబడ్డాయి, భర్త హృదయ ద్వారా ఇనుప గడియలు వలె ఉండిపోయాయి, భార్య మార్పు లేదు, కుమారుడు కూతురు మార్పులు లేవు, కాబట్టి ఎలా సాధ్యము అనే విధంగా ఉన్న పరిస్థితుల్లో మనం గ్రహించవలసింది ఆ దేవుడి యొక్క ప్రణాళిక కీడు నుంచి మేలు చేయగలిగిన దేవుడు అనేది మనం గ్రహించాలి. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఈ వాక్యం వింటున్నప్పుడు బబులోనుపై విజయం పొందుకోవడం అసాధ్యం, మన భర్త హృదయాన్ని మార్చడం అసాధ్యమే, బిడ్డల వ్యసనాలు మార్చడం అసాధ్యమే, మన జీవితంలో ఆర్థిక పరిస్థితులు మారడం అసాధ్యమే, మన జీవితాల్లో ముయ్యబడ్డ ద్వారాలు, ముయ్యబడ్డ హృదయాలు, కఠినమైన హృదయాలు, వ్యసనాలకి బానిసలైన వారిని మార్చడము అసాధ్యమే, మన ఆర్థిక స్థిరత్వం, మనకు అప్పులున్నవి అలాంటివి మారడము అసాధ్యమే మన జీవితాల్లో. కానీ ఇవన్నీ జరగాలంటే అసాధ్యాన్ని సాధ్యపరిచే దేవుడు మన జీవితాల్లో ఉంటేనే జరుగుతుంది అనేది మనం గ్రహించాలి.
ఇక్కడ మీరు గమనించవలసింది, ఇక్కడ మీరు గ్రహించవలసింది ఏంటిదనగా, ఇవన్నీ జరగబోయేవి అప్పుడు కాదు జరగబోయే, ఇవన్నీ జరగబోయేవి 150 నుంచి 200 సంవత్సరాల తర్వాత జరగబోయేవి. యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ముందుగానే రాయించి అవి ఇత్తడి ద్వారాలైనా, ఇనుప గడియాలైనా, పెద్ద పెద్ద గోడలైనా, కొండలాంటి పరిస్థితులైనా, ఏ వీటినైనా దేవుడు ముందుగా వెళ్ళి వాటన్నిటిని సమానపరుస్తారు. ముయ్యబడ్డవి తెరుస్తారు, తెరవలేని వాటిని నాశనపై చేసే గొప్ప దేవుడు మన దేవుడు అనేది మనం గ్రహించాలి. గ్రహిస్తున్నాము. ఒక్కసారి మనం ఆలోచించాలి. ఈ ప్రవచనాన్ని ఒక్కసారి ఆలోచిస్తే, దేవుడు అభిషేకించారు, దేవుడు కాపరిగా చేశారు, దేవుడు ముందుగా వెళ్ళి ఇవన్నీ చేస్తారంటే కోరేష్ని ఎవరైనా ఆపగలుగుతారా? ఆ పట్టణాన్ని జయించడంలో కోరేష్ని ఎవరైనా ఆపగలుగుతారా? ఎవ్వరు ఆపలేరు. కాబట్టి ఈరోజు మన జీవితాల్లో మనం గ్రహించవలసింది, ఎవ్రీథింగ్ is God's plan. ప్రతీది కూడా దేవుడి యొక్క చిత్తము అనేది మనం గ్రహించాలి. ఆ the plan of గాడ్లో మనం కూడా ఉన్నాము అనేది మనం గ్రహించాలి. నేను ఎప్పుడూ ఒక మాట చెప్తుంటాను, ఈరోజు ఈ వాక్యం వింటున్న వారు కూడా మీరు గుర్తు, నేను ఎప్పుడు ఒక మాట చెప్తాను, మనిషిని తయారు చేశాక దేవుడు సృష్టిని తయారు చేయలేదు. మనిషిని తయారు చెయ్యక మునిపే దేవుడు సృష్టిని తయారు చేసి మనిషికి కావాల్సినవన్నీ ముందుగానే ఏర్పాటు చేసి అప్పుడు మనిషిని తయారు చేసి ఆ ఏదెను తోటలో దేవుడు పెట్టాడు. ఈరోజు నీ నా జీవితాల్లో గ్రహించవలసింది దేవుని ప్రణాళిక. మనం ఏమై ఉన్నా, మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా, మనం ఎలాంటి జీవితంలో ఎలాంటి కృంగిపోయే పరిస్థితులు ఉన్నా, మన జీవితాల్లో మన మేలుని మర్చిపోయేవారున్నా, మన ప్రేమని మర్చిపోయేవారున్నా, మన ప్రేమని తిరస్కరించే వారున్నా, మనం ఎంత అర్థం చేసుకున్నా మనల్ని అర్థం చేసుకొని వారు, మన జీవితాల్లో ఒక్కటి గుర్తుపెట్టుకోండి, దేవుడు ఉన్నారు. దేవుని యొక్క ప్రణాళిక మన జీవితాల్లో ఉంది. ఇత్తడుగు ద్వారాలు లాంటి మనస్తత్వాలని, ఇనుపపు గడియలు లాంటి స్వభావాలని, పెద్ద పెద్ద గోడలు లాంటి కష్టాలు, శ్రమలని, భేదాభిప్రాయాన్ని దేవుడు తృణప్రాయంగా తొలగించగలిగిన దేవుడు. ఆ దేవుడు ఈరోజు నీ నా జీవితాల్లో ఉన్నారు అనేది ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది మర్చిపోకూడదు. కోరేష్ అనే వ్యక్తి దేవుడిని ఎరగలడు. కోరేష్ అనే వ్యక్తి పాపపు జీవితాన్ని విగ్రహారాధన చేసే వ్యక్తి, దేవుణ్ణి ఎన్నడూ కూడా నమ్మలేదు. కానీ దేవుడు ఆయనను వాడుకున్నారు, ఆయన నడిపించారు, ఆయనకు విజయాన్ని ఇచ్చారు. ఆయన జీవితం ద్వారా ఆయన బిడ్డలుగా ఉన్న మనము తెలుసుకోవాల్సింది, దేవుడు ఒక్కడే. ఆయన లాంటి దేవుడు ఎన్నడూ లేరు కూడా. ఆయన ఉన్నవాడు అనువాడు, I am he I am అనే దేవుడు మన దేవుడు. మన జీవితంపై నియంత్రణ కలిగి ఉన్నాయి. మనకిచ్చిన స్వేచ్ఛలో దేవుడి వైపు చూస్తే, మనం తప్పు చేసిన మనం పాపంలో జీవిస్తున్నాం. ఆ పాపాన్ని నుంచి పరిశుద్ధతలోకి నడిపించే దేవుడు మనుషుల్ని ఏర్పాటు చేసి ఆయన బిడ్డలకు ఆశీర్వదింపబడాలని ఆయన ఒక సాధనంగా వాడుకొని మన జీవితాలను మార్చే దేవుడు. అలాంటి గొప్ప దేవుడు నీ నా జీవితాల్లో ఉన్నారు అనేది మనం గ్రహించాలి.
ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నవారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, ప్రేమించాం బ్రదర్, తప్పు చేశామా, గాయమైపోయింది బ్రదర్, మోసపోయాము బ్రదర్, నమ్మి పెళ్లి చేసుకున్నాము బ్రదర్, మోసపోయాము బ్రదర్. వారు ఎన్నో నమ్మించారు, ఎన్నో మాటలు చెప్పారు, మాకు ఆస్తులు ఉన్నాయని చెప్పారు, రక్షణ పొందామని చెప్పారు, ఇవన్నీ ఉన్నాయని చెప్పారు. కానీ ఈరోజు మేము మోసపోయాం బ్రదర్. ఎలా బ్రదర్ ఈ కీడు నుంచి మేము బయటకు ఎలా రాగలుగుతాం బ్రదర్? ఎంత ప్రార్థిస్తున్నా ఇత్తడి ద్వారాల లాంటి మనస్తత్వం నా భర్తకుంది బ్రదర్. ఇనుప కడియలు లాంటి జీవితాన్ని నా కుమారుడు జీవిస్తాడు. ఏది చెప్పినా చెవుకి ఎక్కని పరిస్థితి. నా కుమార్తె అంతే ఉంది, నా భార్య అలానే ఉంది, నా బిడ్డలు అలాంటి పరిస్థితులు ఉన్నారు. నా తల్లిదండ్రుల మధ్య ఎన్నడూ కూడా ప్రేమ, శాంతి, సమాధానం చూడలేదు బ్రదర్. నా తండ్రి ఎప్పుడు చూడండి ఇష్టం వచ్చినట్టు ఆయన వ్యసనాలకు అలవాటైపోయి జీవించాడు. నా తల్లి నా తండ్రి మధ్య సమాధానం లేదు బ్రదర్. ఎలా జీవితంలో ఈ అసాధ్యమైన పరిస్థితుల నుంచి దేవుడు సాధ్యం ఎలా చేయగలుగుతారు? ఇంత కీడు, ఇంత పాపం, ఇంత మనస్పర్ధాలు, ఇంత బాధలున్నాయి, మోసపోయాము బ్రదర్. వాడుకొని వదిలేశారు బ్రదర్. నమ్మి డబ్బులు ఇచ్చాం, మోసపోయాము బ్రదర్. నమ్మాము, వారు చెప్పిన మాటలు నమ్మి ఏది కనుక్కోకుండా పెళ్లి చేసేసాం బ్రదర్, మోసపోయాం. అమ్మా, చెల్లెమ్మ, అక్కయ్య, ఆంటీ, అంకుల్, తమ్ముడు, అన్నయ్య, నేను చెప్పే మాట మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. దేవుడు మీ తోడై ఉన్నారు. దేవుడు నీకు ఒక స్వేచ్ఛ ఇచ్చారు. ఆ స్వేచ్ఛలను పాపం చేశావేమో ఇశ్రాయేలు ప్రజల వలె. ఆ స్వేచ్ఛలను చేసిన పాపాన్ని బట్టి బబులోన్ లాంటి వారు నిన్ను ఏలుతున్నారేమో, ఆ సాతానుడు నీ జీవితాన్ని ఏలే పరిస్థితులు ఉన్నారు. కానీ దేవుడు ఒక అవకాశం ఇస్తూ కోరేషు లాంటి వ్యక్తిని ద్వారా, దేవుణ్ణి ఎరగని వ్యక్తి అయినప్పటికీ దేవుడు అలాంటి వ్యక్తి ద్వారా నీ నా జీవితాల్లో ఒక స్వేచ్ఛను కలిగించాలని, నీ నా జీవితంలో దేవుడి యొక్క ప్రణాళిక చీకటి లాంటి జీవితంలోంచి దేవుడు తిరిగి వెలుగులోకి తేవాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. నీ జీవితంలో మోసపోయావా? పాఠం నేర్చుకో. నీ జీవితంలో నమ్మావా? నమ్మి మోసపోయావా? పాఠం నేర్చుకో. ప్రేమించి మోసపోయావా? పాఠం నేర్చుకో. నువ్వు తప్పు చేసావేమో, కానీ ఆ తప్పుని సరిదిద్దగలిగిన దేవుడు ఉన్నారు. ఆ తప్పుని క్షమించలేని మనుషులు నీ జీవితంలో ఉన్నారేమో. నువ్వు ఎలాంటి తప్పు చేసినా, ఎలాంటి పాపం చేసినా నిన్ను క్షమించే దేవుడు నీ జీవితంలో ఉన్నారు. అదే జీవం కలిగిన దేవుడు. ఆయన నీ జీవితంలో ఎలాంటి ద్వారాలు తెరవలేని ద్వారాలు ఉంటే తెరవగలిగిన దేవుడు నీ జీవితాల్లో. నీ భర్త నిన్ను ప్రేమించట్లేదని నువ్వు బాధపడుతున్నావే, నీ భర్త నిన్ను అర్థం చేసుకోవట్లేదని బాధపడుతున్నావే, నువ్వెంత చేసినా నీ భార్య నిన్ను అర్థం చేసుకోవట్లేదు, నీ బిడ్డను అర్థం చేసుకోవట్లేదని బాధపడుతున్నావు. ఈరోజు నువ్వు ఎంత ప్రయత్నించినా బ్రదర్, నేను ఎంత ప్రయత్నిస్తున్నాను ఉద్యోగ విషయంలో, సంతాన విషయంలో కానీ వివాహ విషయంలో అన్ని ద్వారాలు ముయ్యబడిపోతున్నాయి బ్రదర్ అని నువ్వు అనుకుంటున్నావు.
ఒక్కసారి నీ జీవితాన్ని దేవుడికి అప్పచెప్పు. ఇది ఇశ్రాయేలు ప్రజలు వారు తెలుసుకున్నారు, దేవుడు ఎందు మొర్ర పెట్టారు. దేవుడు కోరేష్ అనే వ్యక్తిని ఏర్పాటు చేశారు. ఆయన కాపరిగా, ఆయన అభిషేక్తుడిగా దేవుడు ఏర్పాటు చేసి, దేవుడు ముందుగా వెళ్ళి సమస్తాన్ని సమకూర్చి, అక్కడ కోరేష్ అనే వ్యక్తి నేను జయిస్తున్నాను, నేను కాబట్టి ఇంత గొప్పవాడిని, నేను కాబట్టి ఇంత విజయవంతుడని అనుకుంటున్నారు. కానీ దేవుడు ఆయన ప్రజల కోసం కోరేష్ని వాడుకొని ఆయన ప్రజలని జీవితాలని బాగు చేసి తిరిగి కట్టిన దేవుడు అనేది మనం గ్రహించాలి. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఈరోజు ఈ జీవితంలో ఏ గాయం కలిగినా గాయము చేయువాడైనా గాయం మాన్పువాడైనా. మనుషులు నీ జీవితంలో నిన్ను వదిలి వెళ్ళిపోయిన నువ్వు పాఠం నేర్చుకో. నువ్వు జీవితంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకొని ఉంటే, దాని ద్వారా నష్టపోయి ఉంటే పాఠం నేర్చుకో. దేవుడి వైపు చూడు. దేవుడు నీ జీవితంలో ముయ్యబడ్డ ప్రతి ద్వారాన్ని దేవుడు తెరువును గాక. ఆ 32 ఫీట్లు వెడల్పులో ఉన్న ఆ గోడలలో 6 రథాలు ఒకదాని పక్క ఒక్కొక్కకుండి అవి వెళ్ళే అంత బలమైన ద్వారాలని దేవుడు తెరవగలిగాడు. ఆ బలమైన గోడల్ని జయించే శక్తిని దేవుడు కోరేష్కి ఇచ్చినప్పుడు, ఆ పట్టణము చుట్టూ 100 ద్వారాలు ఉన్నప్పుడు, ఆ ద్వారాలని తెరవగలిగినప్పుడు, నీ ప్రార్థనని విని, నీ కన్నీరుని చూచి, నీ జీవితంలో కూడా బలమైన భేదాభిప్రాయాలు, బలమైన మనస్పర్ధాలు, మారని పరిస్థితులు, మారని మనుషులు, మారని మనస్తత్వాలని దేవుడు మార్చగలిగిన దేవుడు. నీ జీవితంలో నీ విజయానికి ఏ అడ్డైతే వ్యసనాల రూపంలో, మనుషుల రూపంలో, లేకపోతే భేదాభిప్రాయాల రూపంలో, నీకున్న అవిశ్వాసమైన ఆలోచనలు బట్టి, నిరీక్షణ లేని జీవితాన్ని బట్టి అంత బలమైన గోడలు నీ జీవితాల్లో ఉన్నా, నిరాశ నిస్పృహ లాంటి ద్వారాలలో నువ్వు బందీ అయిపోయి ఉన్నా, దేవుడు అవన్నీ తెరువును గాక. నీ జీవితాన్ని దేవుడు దీవించును గాక. నీకున్న లో కాన్ఫిడెన్స్ లో దేవుడిపై ఆధారపడు. నీ జీవితంలో అత్యున్నతమైన స్థానంలో బలమైన రీతిలో దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజు ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరు మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. ప్రేమా నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధాత్ముడా, ఈ వాక్యం మీ ఆత్మ ద్వారా నడిపింపబడిందని నమ్ముచున్నాము తండ్రి. వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో మీ ప్రణాళిక నెరవేర్చమని, కీడు నుంచి మేలు చేసే దేవుడు, చీకటిలోంచి వెలుగులోకి నడిపించే దేవుడిని ఎవరైతే సొంత రక్షకునిగా అంగీకరించారో వారిని నిండుగా మెండుగా దీవించమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.